కానీ మహేష్ కుమార్ గౌడ్ గారు చూసిన తర్వాత ఒక ఎన్ఎస్ఐ కార్యకర్త నుంచి ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడి దాకా పార్టీ అధిష్టాన వర్గంతో నియమింపబడ్డారంటే పార్టీలో శ్రమ పడుకుంటూ క్రమశిక్షణతో పనిచేస్తే తప్పకుండా అత్యున్నత స్థానాలకు పోవచ్చనడానికి మహేష్ కుమార్ గౌడ్ గారి నిదర్శనం అనే మాట సందర్భంగా మనం చెప్తా ఉన్నా. బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన బిడ్డ ఈరోజు మన రాష్ట్ర రథసారథి రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఎన్నికల మాటల ప్రకారంగా ఇంకా కొన్ని చేయాల్సింది, పది నెలలే అయింది. కానీ కొంత ప్రతిపక్షాలు కాంగ్రెస్ పార్టీ ఎన్నికైనప్పటి నుంచి రాద్ధాంతము బురద పూసి అప్రతిష్ట పాలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అటువంటి దాన్ని క్షేత్రస్థాయి కార్యకర్తలంతా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ ప్రజాపాలన ఏ విధమైన నిర్ణయాలు తీసుకుంటుందో, గత పది సంవత్సరాలుగా టీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్రం విభజన జరిగే నాటికి ఆర్థికంగా లాభంతో ఉన్న రాష్ట్రం ఏ విధంగా అప్రమయం చేసి రాష్ట్రాన్ని దివాలా తీసిందో అనే అంశాన్ని మీ అందరికీ తెలుసు. కాబట్టి దయచేసి ఏది ఏమైనా ఒకటే మాట చెప్తా ఉన్నా, ఈరోజు మీ అందరి కృషితోటి రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడ్డది. రేపు రాబోయే ఎన్నికలు మీ స్థానిక సంస్థల ఎన్నికలు, ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల్ని క్షేత్రస్థాయి దాకా తీసుకెళ్ళి ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జెండా ఎగిరేలాగానే చూసే ప్రయత్నం చేయమని చెప్పి సందర్భంగా కోరుతాను. ఎక్కడ కూడా మనోధైర్యం కానీ ఎక్కడ అధైర్యపడే అవసరం లేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రతి ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టి గర్వంగా నా గ్రామాల్లో ఉన్న కార్యకర్తలు తలెత్తుకొని తిరిగే విధంగా చేసే బాధ్యత నాయకత్వంది. కానీ క్షేత్రంలో మేమే గ్రామాల్లో ఎక్కడ కూడా క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఆధిపత్యాన్ని, ప్రజలకు సేవ చేసే అంశాన్ని ఎక్కడ కూడా తక్కువ కాకుండా చూడాలని కోరుతూ మరొకసారి ఈ NIZAMABAD బిడ్డకు రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్ష పదవి వచ్చి ఈరోజు ఈ నియోజకవర్గంలో ఇంతకుముందు ఈ జిల్లాలో గతంలో అరికెల రాజారాం గారు ఉండ్రి, డి శ్రీనివాస్ గారు ఉండ్రి, ఇంకా చాలామంది పెద్దలు ఈ ప్రాంతం నుంచి బాలగౌడ్ గారు కావచ్చు, లేకపోతే గతంలో అనేక మంది మంత్రులుగా ప్రాతినిధ్యం వహించిన వాళ్ళు ఉన్నారు. ఇలా రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడిగా తెలంగాణ కాంగ్రెస్ సారథ్యం వహిస్తున్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో అందరం కూడా రాష్ట్రంలో నాయకత్వం అంతా కూడా కలిసి చిన్న చిన్న అంశాలు పక్కన పెట్టి కార్యకర్తలకు బలోపని, స్థానిక సంస్థలో ధైర్యాన్ని ఇచ్చి రాబోయే కాలంలో క్షేత్రస్థాయి ప్రజలకు కూడా న్యాయం చేసే విధంగా ఉండాలని మహేష్ కుమార్ గౌడ్ గారికి మరొక్కసారి నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, వారు రాష్ట్ర ఎన్ఎస్సీ అధ్యక్షుడిగా ఉన్ననాడు నేను కరీంనగర్ జిల్లా ఎన్ఎస్సీ అధ్యక్షుడిని, గంగాధర్ గారు NIZAMABAD జిల్లా ఎన్ఎస్సీ అధ్యక్షుడు. ఈ విధంగా కష్టపడుతూ ఈరోజు ఇక్కడ దాకా ఎదిగిన మేమంతా కాంగ్రెస్ పార్టీ జెండాను మోస్తూ ఇక్కడ దాకా మీ ఆశీర్వచనంతో వచ్చినాం. భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరడానికి నిరంతరం శ్రమ పడతామనే మాట మనం చేస్తూ అందరికీ మరొక్కసారి.